ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని ఒక్కొక్క అంశం మీద చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము. ఈరోజు వాస్తు సంబంధితమైనటువంటి అంశం ఏమిటంటే, మనకి అష్టదిక్కులు ఉంటా ఉంటాయి. అష్టదిక్కుల్లోని కూడా సౌత్ ఫేసింగ్ అంటే దక్షిణ ముఖము అన్నది ఉంటుంది. ఈ సౌత్ ఫేసింగ్ ఉన్నప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే, సౌత్ ఫేసింగ్ అంటే మాకు వద్దు అన్నట్టు అంటూ ఉంటారు. సౌత్ ఫేసింగ్ అండి ఇది అట్లా ఇట్లా అని చెప్పుకుంటూ ఉంటూ ఉంటారు. అయితే సౌత్ ఫే అష్టదిక్కులు కూడా అత్యంత అనుకూలమైనవే, అత్యంత పవర్ఫుల్లే. ప్రతి దిక్కుకి ఆయా శక్తి ఉంటుంది. ఇలాంటి సౌత్ ఫేసింగ్ కొంతమందికి చాలా అనుకూలిస్తూ ఉంటాయి. జాతకరీత్యా జాతకంలోని కుజుడు బలంగా ఉన్నప్పుడు, చాలా బాగా ఉన్నప్పుడు, పాజిటివ్ వేలో ఉన్నప్పుడు వారికి సౌత్ ఫేసింగ్ ఎంతగానో బాగా కలిసి వస్తూ ఉంటుంది. అలాగే కొన్ని వృత్తులకి సౌత్ ఫేసింగ్ చాలా బాగుంటుంది, ఏం అనుమానమే లేదు. అందువల్ల అనుకూలంగా ఉండి అక్కడ ఏమీ నెగటివిటీ లేకుండా ఉండి, నకారాత్మక శక్తుల ప్రభావాలు లేకుండా ఉండి కొంచెం పాజిటివ్గా ఉన్నప్పుడు సౌత్ ఫేసింగ్ కూడా తీసుకోవచ్చు, ఏం డౌటే లేదు. అయితే వారి వారి జాతకాన్ని అనుసరించి తీసుకోవాల్సి వస్తుంది. కొన్ని వృత్తులకి చాలా బాగా వస్తుంది. ఎందుకంటే నవగ్రహాలలోని అష్టదిక్కుల్లోకి దాన్ని అన్వయం చేసినప్పుడు కుజుడికి సంబంధించినటువంటి వ్యవహారం సౌత్ అన్నది. అలాంటప్పుడు ఎగ్జాంపుల్స్, ఇప్పుడు రియల్ ఎస్టేట్స్ చేసే వాళ్ళకి ఏదైనా ఆఫీస్ పెట్టుకోవచ్చు, అలాగే బ్యూటీ పార్లర్కి సంబంధించిన పెట్టుకోవచ్చు, టైలరింగ్ వాళ్ళకి పెట్టుకోవచ్చు, అలాగే కొన్ని కొన్ని వృత్తులు ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, కంప్యూటర్స్కి సంబంధించినటువంటివి పెట్టుకోవచ్చు, అలాగే భూములకి సంబంధించిన ఎన్నో రకాలైనటువంటి పెట్టుకోవచ్చు, కన్స్ట్రక్షన్స్ వ్యవహారాలు చేసే వాళ్ళకి పెట్టుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలు ఉన్నటువంటి వాటికి సౌత్ ఫేసింగ్ కూడా ఏమి ప్రాబ్లం ఉండదు. ఒకవేళ అలాంటిది ఏదైనా మీకు అనుమానం ఉన్నప్పుడు, ఏదైనా ఎలాంటి సంశయం ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గరికి వస్తే మేము అన్నీ కూడా పరిశీలించి దానికి ఎలా పెట్టుకోవచ్చా, ఏ రకంగా ఉంటుంది అన్నది అన్నీ చెప్తూ ఉంటాము. అలాగే ఈ వాస్తు ప్రకారంగా చూసినప్పుడు ఇలాంటి ప్రభావంతో కుజుడి యొక్క ఆనుకూలత ఉంటుంది కాబట్టి ఆ వృత్తులు ఆయా వృత్తులు చేసేటప్పుడు చాలా అద్భుతమైనటువంటి యోగాన్ని ప్రసాదిస్తూ ఉంటాయి. బిజినెస్ వ్యవహారంలోని ఇప్పుడు ఒక రోడ్డు ఉందనుకోండి, ఆ రోడ్డుకి కొన్ని ఉత్తరం వైపుగా ఉంటాయి, కొన్ని షాపింగ్లు అన్నీ సౌత్గా ఉంటా ఉంటాయి. మరి అందరికీ సౌత్ ఉండకూడదు అన్నట్టు ఏమి ఉండదు కదండి. అందువల్ల ఆయా వృత్తులకు సంబంధించినటువంటి అప్పుడు తీసుకోవచ్చు, అలాగే ఉంటుంది. దానివల్ల ఏమి ఇబ్బంది లేదు. దాన్ని పరిశీలించడానికి మాలాంటి వారి దగ్గరికి వచ్చి కలిస్తే మేము దానికి సొల్యూషన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. మంచిదండి. ఓం నమ శివాయ.